నమస్తే viewers, welcome to Vayyari Vlogs. మనం స్మెల్ చూడగానే బాబోయ్ ఆ స్మెల్ అంటే నాకు పడదు అని భయపడిపోతూ ఉంటాం కదండి. అంటే ఏ వెజిటబుల్గా అనుకుంటున్నారు? ముల్లంగి అండి. ముల్లంగి స్మెల్ బాగోదు, చాలామంది ఇష్టపడరు ఆ స్మెల్. కానీ ముల్లంగిలో ఉన్న బెనిఫిట్స్ ఇంత అంతా కాదండి. దానిలో ఉండే ఫైబరు కాన్స్టిపేషన్ తగ్గిస్తుంది, దాంట్లో పొటాషియం ఉంటుంది. అంతేకాదండి, ఈ ముల్లంగి వల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అస్సలు అవాయిడ్ చేయొద్దు. దీన్ని మనం చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఎక్కువ ముల్లంగి సాంబార్ ఒకటి కాస్తారండి తమిళనాడు స్టైల్లో, అది కూడా చాలా బాగుంటుంది. నేను ముల్లంగి రోటి పచ్చడి చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం హాఫ్ కేజీ ముల్లంగిని తీసుకున్నానండి. దీనిపైన మనం క్యారెట్ పీల్ చేసినట్టే పీల్ చేసేయాలి. పీల్ చేసేస్తే తెల్లగా భలే ఉంటాయండి, ఇది ఐస్ క్యూబ్స్ ఉన్నట్టు ఉంటాయి ముక్కలు. దీంతో మనం ఇప్పుడిప్పుడు చాలా రకాల వెరైటీస్ చేస్తున్నాము. ముల్లంగి 65 ఉంటుందండి, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొక వీడియోలో ఖచ్చితంగా మీకు అది కూడా చూపిస్తాను. ఈ రోటి పచ్చడి ముల్లంగి అంటే ఇష్టం లేదు, అమ్మో ఫ్లేవర్ నచ్చదు, కొంచెం అదొక రకం స్మెల్ వస్తుంది అనుకునే వాళ్ళు కూడా మనం చెప్తేనే కానీ తెలియదండి ఇది ముల్లంగి అని. అంత ఈజీగా అంత అసలు ఆ స్మెల్ అనేది లేకుండా కమ్మగా నోటికి చాలా రుచిగా ఉంటుంది. ముల్లంగి స్మెల్ కూడా కాదండి, కొంచెం సిరిచేదు ఉంటుంది, అది కూడా ఉండదన్నమాట ఈ ప్రాసెస్లో చేస్తే. ఇదిగో నేను అలా చక్రాల్లో కోసేసుకున్నాను కదా. తర్వాత పొయ్యి మీద బాండి పెట్టి నేను డ్రై రోస్ట్ చేస్తున్నానండి. నువ్వుపప్పు వేసుకున్నాను. ఒక అర కేజీ ముల్లంగి తీసుకున్నానంటే ఒక కుప్పుడు నువ్వుపప్పు వేసాను అనమాట. నువ్వుపప్పు వేస్తే కమ్మగా ఉంటుంది. నువ్వుపప్పు లేకపోతే వేసిన గుళ్ళన్నా వేసుకోవచ్చు. ఏదైనా మన దీని నువ్వుపప్పు వేసిన గుళ్ళు ఇలాంటివి వేయడం వల్ల ఏంటంటే పచ్చడి యొక్క కన్సిస్టెన్సీ బాగుంటుంది, కొంచెం థిక్గా ఉంటుంది. మరి ముల్లంగి అంతా వాటర్ ప్రోడక్ట్ కదండి, మొత్తం వాటరీ వాటరీగా ఉంటుంది కదా. ఇది వేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుంది, కన్సిస్టెన్సీ కూడా బాగుంటుంది అనమాట. అవి వేపుకొని తీసేసుకున్న తర్వాత ముల్లంగిని ఇలా ఫ్రై చేసుకోవాలండి. నేను హాఫ్ కేజీ ముల్లంగి తీసుకున్నానని చెప్పాను కదా. ఒక గుప్పెడు పచ్చిమిరపకాయలు వేసాను. రోటి పచ్చడి అంటే పచ్చిమిర్చి ఎక్కువే పడుతుంది కదా. తర్వాత ఒక పావు కేజీ టమాటో వేసుకున్నానండి. కంపల్సరీ ముల్లంగికి టమాటో కాంబినేషన్ ఉండాలండి, లేదు అంటే అంత నేను ఎప్పుడు ఒకసారి లేకుండా టమాటో లేకుండా చేశాను కానీ నాకు అంత టేస్ట్ అనిపించలేదు. టమాటో వేస్తే బాగుంటుంది అనమాట. దాంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేసామనుకోండి, ముల్లంగిలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ముల్లంగి అందంగా మగ్గిపోతుంది అనమాట. తక్కువ ఆయిల్లో బాగా మగ్గిపోతుంది. దీన్ని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుంటే చూసారా ఎంత వాటర్ వచ్చిందో అసలు. ఇంకా కాసేపు నాకు కూడా మూత ఇస్తే ఇంకా వాటర్ వచ్చిందండి. మొత్తం మగ్గిపోయి వాటర్లోనే ఉడికిపోతుంది అనమాట. మగ్గడం కూడా అది ఉడికినట్టు అయిపోతుంది, అంత వాటర్ ఉంటుంది దీంట్లో. అందుకేనండి ముల్లంగి ఎంత మంచిది అనుకుంటా. చూసారా మళ్ళీ మూత తీస్తే ఎంత వాటర్ ఉందో, అదిగో ఒక్క చుక్క నీరు పోయలేదండి, దాంట్లోనే అంత వాటర్ వస్తుంది. ఇదిగోండి ఫైనల్గా మగ్గిపోయింది. ఇంకొంచెం మగ్గుతుంది అన్నప్పుడు దీంట్లోనే ఫ్రెష్ కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ ఈ పచ్చడికి చాలా బాగుంటుంది, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. ఒకవేళ కొత్తిమీర లేదనుకోండి ధనియాలు కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర లేదనుకోండి 2 స్పూన్లు ధనియాలు వేసుకోండి. కానీ కొత్తిమీర ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది ధనియాల కన్నా. ఆ రెండు వేయకపోయినా కూడా ఓకే అండి, దానివల్ల మనకి చబ్బరే ఉండదు, జస్ట్ ఇంకా ఫ్లేవర్ యాడ్ అవుతుంది అంతే తప్ప వేరేది ఏమీ ఉండదు అనమాట. ఇదిగోండి కొత్తిమీర తొందరగా మగ్గిపోతుంది కదా, అందుకు ఫైనల్గా వేసాను. ఈ కొత్తిమీర కూడా మగ్గిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత కొంచెం మనం ఎంత చింతపండు పడుతుందో రోటి పచ్చడికి అంత చింతపండు ఇందులో వేడి మీద వేసేసామంటే చింతపండు మెత్తపడుతుంది, మిక్సీ బాగా నలుగుతుంది అనమాట. దీంట్లోనే కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. రోటి పచ్చడి అంటేనే వెల్లుల్లి రెబ్బలు కదా, కొంచెం ఎక్కువే వేసుకోండి వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్ బాగుంటుంది. చల్లారిన తర్వాత మొత్తం వీటన్నిటిని మనం మిక్సీ జార్లోకి తీసేసుకుని మెత్తగా పేస్ట్ చేసేసుకోవడమే. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల మరీ మెత్తగా పేస్ట్ అవ్వదండి, అలా ఉంటేనే బాగుంటుంది అనమాట. మరీ మెత్తగా అయిపోయినా బాగుండదు, ఇలా ఉంటేనే బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా వేసి మనం ఆల్రెడీ ముక్కల్లో ఉప్పు వేసాం కదా, ఉప్పు చూసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసుకోవడమే. అంత వాటర్ ఎగిరిచినా చూసారా పచ్చడి లూజ్గా ఉంది, ఒక్క చుక్క కూడా నీరు పోయలేదు నేను. ఆ తర్వాత తీసేసిన దాంట్లోనే కొంచెం మళ్ళీ కొంచెం నూనె పోసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకుని తాలింపు వేసేసుకోవడమే. ఒకవేళ మనం రోటి పచ్చడి చేసుకున్నట్టు పచ్చిమిరపకాయలు వేసాం కదా, అవి ఎక్కువ తక్కువ అయినాయి అనుకోండి, ఇక్కడ ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవడమో తక్కువ వేసుకోవడం అనేది మన ఆప్షనల్. పచ్చడితో అంత స్పైస్ లేదనుకోండి కొంచెం ఎండుమిరపకాయ ఎక్కువ యాడ్ చేసుకోవాలన్నమాట. రోటి పచ్చడి దేనికైనా కొంచెం ఇంగు వేసారనుకోండి ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది నిజంగా. కొంచెం ఇంగు కూడా వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్టేసి నేను పచ్చడి ఇందులో వేసి ఒక తిప్పు తిప్పేస్తున్నాను, ఎందుకంటే నాకు 1 వీక్ నిల్వ ఉంటుంది అందుకని చెప్పి. మనం లేదు అని లేదు అయినా తాలింపు డైరెక్ట్ అందులో వేసేసి కూడా కలిపేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఇంకా వాటర్ ఎక్కడన్నా ఉన్నా మొత్తం పోయి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకైనా లేకపోతే టిఫిన్స్లోకైనా చాలా బెస్ట్ కాంబినేషన్ అండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.